చేనేత వస్త్రకళ హస్తకళా ప్రదర్శన మరియు అమ్మకాలు. ఖమ్మం జిల్లా పెనుబల్లి మండలం వంగా ముత్యాల బంజర్ మరియు పరిసర ప్రాంత ప్రజలకు సమ్మర్ స్పెషల్ చేనేత వస్త్ర హస్తకళా ప్రదర్శన మరియు అమ్మకాలు. ఉత్పత్తి ధరకే అమ్మకాలు. 11/5/2024 నుండి 20/5/2024 వరకు ప్రతిరోజు ఉదయం 9 గంటల నుంచి రాత్రి 9 గంటల వరకు R.K ఫంక్షన్ హాల్ నందు సత్తుపల్లి రోడ్డులో vmbanjara ring సమీపంలోని vmbanjara నందు ప్రవేశం ఉచితం. ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన బెంగాలీ కాటన్ చీరలు, Gujarat saris, cotton saris, Mangalagiri dress materials, Warangal towels, లుంగీలు, Rajasthan bedsheets, divan sets, sofa covers, khadi shirts, artificial jewellery మరియు హైదరాబాద్ ముత్యాలు, ladies tops, leggings, jute bags, cotton shirting, night pants, 3x4 kids wear, T shirts, ladies night డ్రెస్సులు, నైటీలు, డోర్ మ్యాట్స్, అన్ని రకముల పుస్తకాలు, children toys, Sarangpur wood items, 1 gram gold, Jaipur tops, middies, kitchen ware, imitation jewellery మరియు ఐటమ్స్ లభించును. Khadi half shirt 200, khadi full shirt 250. ఈ అవకాశాన్ని పెనుబల్లి మండల పరిసర ప్రాంత ప్రజలందరూ కూడా సద్వినియోగం చేసుకొని ఈ యొక్క అవకాశాన్ని ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతున్నాం. మన vmbanjara పట్టణంలో గల R.K ఫంక్షన్ హాల్ నందు ప్రతిరోజు ఉదయం 9 గంటల నుండి రాత్రి 9 గంటల వరకు ఈ యొక్క ప్రదర్శన ఉంటుంది. మీకు కావలసిన రకరకాల ఇంట్లో పనికి వచ్చే టీ హోమ్ సంబంధించిన వస్తువులు మరియు అన్ని రకముల గృహోపకరణములు కూడా ఇక్కడ లభించును. సరసమైన ధరలకు లభించును. క్వాలిటీ చూసుకొని కొనుక్కోగలరు. ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకొని ఈ యొక్క R.K ఫంక్షన్ హాల్ నందు సందర్శించి మీ యొక్క అభిరుచికి తగ్గట్టుగా వస్తువుల్ని, గాజులు మరియు బొట్టు బిళ్ళలు మరియు స్టిక్కర్సు మరియు తదితర కీ చైన్స్, లేడీస్ సంబంధించిన ఐటమ్స్ మరియు ఎక్కువగా లభించును. ఈ సందర్భాన్ని అందరూ ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని ఈ నెల 20వ తారీఖు వరకు మాత్రమే అవకాశం కలదు. కావున ఈ యొక్క ఫంక్షన్ హాల్ నందు ప్రతి ఒక్కరూ చూసి మీ యొక్క నచ్చిన వస్తువుల్ని కొనుక్కోవాల్సిందిగా కోరుతున్నాం. ఈ అవకాశం ఈ 11/5/2024 నుండి 20/5/2024 వరకు మాత్రమే ఉంటుంది. చేనేత వస్త్ర హస్తకళా ప్రదర్శన మరియు అమ్మకాలు. ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాం.